Aluru నియోజకవర్గంలో మంత్రి గుమ్మనూరు రిపీట్. ఆలూరు నియోజకవర్గంలో మంత్రి gummanur jayaram audio సోషల్ మీడియాలో వైరల్ అయింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి gummanur jayaram గత ఇరవై రోజుల క్రితం కార్యకర్తపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అరికెర వైఎస్ఆర్సీపీ నేత వీరేష్, మంత్రి జయరాం మధ్య ఫోన్లో వాగ్వాదం చోటు చేసుకుంది. సహనం కోల్పోయిన మంత్రి వీరేష్ను బండబూతులు తిట్టారు. గత ఇరవై రోజులుగా మంత్రి జయరాం, మంత్రి సోదరుడు, పార్టీ నేతలు, కార్యకర్తలపై ఫోన్లో బెదిరింపు కాల్స్ వైరల్ అవుతున్నాయి.
హలో
హలో,
అన్న ఎవరు?
నేను ఈశ్వర్ మాట్లాడే, వీరేష్ మాట్లాడేది.
అన్నా అన్న చెప్పనా అన్న.
నాయన మాట్లాడతా.
హలో,
నా నమస్తేనా
ఏమి
అన్నా.
ఏం అతి ఉత్సాహం చెప్తున్నావు?
అన్నా
ఏమంత అతి ఉత్సాహం చెప్తున్నావు కదబ్బా అంటే?
ఏమతి ఉత్సాహం ఉందన్నా? జగనన్న మీద అభిమానం అన్న, జగనన్న మీద అభిమానం అన్నా.
ఆ? జగనన్న మీద అభిమానం అట్లుంది.
అన్న
జగనన్న అభిమానం నువ్వే పడ్డగా నువ్వు ఒకటే కాదు, నేను కూడా ఉన్నాను.
అన్న
అతి ఉత్సాహం చేయొద్దు. కానీ స్పీడ్ అయితే బ్రేకులు పడతాయి ఇప్పుడు.
బ్రేకులు పడతాను ఏముందన్నా? ఇప్పుడు మీ గురించి కానీ ఎట్లా పోరాడుతామో అట్లా ఉన్నామన్నా, ఏముందన్నా?
అదే పడతాయి ఇప్పుడు, బ్రేకులు పడతాయి, స్పీడ్ పోవద్దు.
అన్న
మరి ఇంకా నేనేం నువ్వు చేసేటువంటి నాకు తెలియక కండుపుచ్చుకున్నాను అనుకుంటావా?
అన్న ఇప్పుడు నేనేమన్నా వేరే తప్పేమన్నా చేసినా, వేరే పాటలు ఏమన్నా పోయినామన్నా?
సరే సరే సరే, నువ్వు వేరే పార్టీ అని నాటకం చేయొద్దు. అందరికీ అతి ఉత్సాహం ఎక్కువ చేస్తున్నారు కదా.
అన్న నేను ఎప్పటి మాదిరిగా ఉత్సాహం చేస్తున్నామన్నా, మనం పార్టీ కోసమే చేసేది
అదే అదే అతి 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 ఉత్సాహం మీకు అబద్ధం చెప్పినా మరి ఇది ఫస్ట్ లాస్ట్, నీకు ఇంక చెప్పేది ఉండదు.
అన్న. అన్న ఒకే ఒక అడుగుతున్నాను నేను, నేను నీకోసము ప్రాణాలు తెగించి నీకోసం తిరుగుతున్నా
ఏ లంచ్ కొడకా ఊరుకుంటావా మరి?
కాదా? మరి నా కోసం ఇది చేసినా నీకు ఎందుకు నన్ను నిడిచిపోతున్నావు అని ఒక మాట అన్న నాకు చూపి అంతే
ప్రాణాలు కాదురా కొడక, నేను చంపేస్తానంటే వాడు నాగరాజు గారు మీ సర్పంచ్ కాపాడినాను రా నా కొడక.
అన్న. ఎవరు సంపూర్లేనా అన్న? అన్న ఎవరేం సంపూర్లే నీ కాలంలోనా? సంపూర్లేని ఎవరేమి?
ఏమి
మేమేమి వాళ్ళని చంపిపోయలేము, వాళ్ళే మాకేం చంపలేరు, మా తాతలకు వాళ్ళకేం రొంకులేం లేవులేనా? అప్పుడు ఎవరో ఆవుల గోపాల గురించి విషయంలో పోయినాం కానీ
ఆ రోజు ఏంటికి నా ఇంటి దగ్గరికి వచ్చిండ్రా కొడక,
మీరు పిలిచినారని వచ్చినామన్నా
అంతే కదా?
అన్న.
ఆహా, సరే సరే సరే,
మనకి రొంకులేం అవసరం లేదు నాకు, గలాట్లు గిలాట్లేమి.
నీకు రంకు లేదులే. నువ్వు వాని మీద అది ఏదేదో కేసులు అంటే ఇద్దరు కూర్చోపెట్టి రాజు చేసింది నాకు బుద్ధి తక్కువ కదా.
నువ్వు రాజేసివి వానికి రౌడీ షీట్ ఓపెన్ తీపిసివన్నా, మాకు తీపిసివన్నా ఎంత అడిగితున్నా. మొన్న ఇరవై తేదీన జగన్ అన్న పుట్టినరోజు తిరగపోతున్నానుగా అన్న.
పెట్టు కొడక, పెట్టు కొడక, కొడక పెట్టు చాలు.
అన్న ఎస్పీ ఆఫీస్ పోయి అటు గుద్దబలు కొట్టారన్న మమ్మల్ని.